రండి సుగుణధనులారా, ఓ ఆర్యబంధుజనులారా. రండి సుగుణధనులారా, ఓ ఆర్యబంధుజనులారా. సత్సంగమునకు సంబరముగా, సకుటుంబ సపరివారముగా, ఓ రండి సుగుణధనులారా, ఓ ఆర్యబంధుజనులారా. చల్లనిది చల్లనిదట శ్రీ చందనము చల్లనిదట, చందనము కంటే చలువ ఆ చందురుని వెన్నెలనట. చందనము చందురుని కంటే సత్సంగమెంతో చల్లనట. చందనము చందురుని కంటే సత్సంగమెంతో చల్లనట. ఓ రండి సుగుణధనులారా, ఓ ఆర్యబంధుజనులారా.
ముత్యములు కురియుచుండు, రతనాలెన్నో రాలుచుండు. సత్సంగమందు మనులు మాణిక్యములు దొరలుచుండు. దోసిల్ల కొలది ధనమెంతో దొరికేను ఇచట మనకెంతో. దోసిల్ల కొలది ధనమెంతో దొరికేను ఇచట మనకెంతో. ఓ రండి సుగుణధనులారా, ఓ ఆర్యబంధుజనులారా. క్షీరమును జేరి జలము క్షీరములోనే కలిసిపోవు. సుజనులను జేరి ఖలుడు సుజనునిగానే మారిపోవు. ఎటువంటి వానితో చెలిమి అటువంటి వానినే జేయు. ఎటువంటి వానితో చెలిమి అటువంటి వానినే జేయు. ఓ రండి సుగుణధనులారా, ఓ ఆర్యబంధుజనులారా. గౌతముని వాక్యములచే ఒక గజ దొంగ సజ్జనుడయే. మునివరుని బోధనలచే మున్షీరాము ఆస్తికుడయే. వనమందు దుండగుడు ఒకడు వాల్మీకి ఋషివరుండయ్యే. వనమందు దుండగుడు ఒకడు వాల్మీకి ఋషివరుండయ్యే. రండి సుగుణధనులారా, ఓ ఆర్యబంధుజనులారా. నేనెవరు ఏది సత్యం, ఈ బ్రతుకునకు ఏది సారం, ఈ జగతికేది మూలం, ఈ జీవులకు ఏది గమ్యం, ఈ పరమ సత్యమెరుగుటకే సత్సంగమంటే ఇందులకే. ఈ పరమ సత్యమెరుగుటకే సత్సంగమంటే ఇందులకే. రండి సుగుణధనులారా, ఓ ఆర్యబంధుజనులారా. సత్సంగమునకు సంబరముగా సకుటుంబ సపరివారముగా ఓ రండి సుగుణధనులారా, ఓ ఆర్యబంధు జనులారా, రారండి సుగుణధనులారా, ఓ ఆర్యబంధు జనులారా.
ఆర్య సమాజ్ ఊపిరిగా, ఆంధ్ర సభ దీపంగా, యోధుల మర యోధులకు జిందాబాద్. కొరడాలకు తన చర్మం దాన ధర్మం అందించిన వందే మాతర రామచంద్రునికి
జై అను వైదిక ధర్మకి.
ఆర్య సమాజ్ తల్వారులు
నువ్వు ఫోన్ చేస్తున్నా కలుస్తలే.
శ్రీ పటేలు భీమరావుకు జిందాబాద్.
నమస్తే మామ.
ఆంధ్ర మహాసభ నారాయణుడై ఆది అర్జునుడై సురవరం ఆలపాటి మందుముల కొండా లక్ష్మణ బాబు కొండా వెంకటరంగారెడ్డి మూర్తుల యోధుల మర యోధులకు జిందాబాద్. యోధుల మర యోధులకు జిందాబాద్.
జై జై అను. భారత్ మాతాకి బా జై జై.
दो बात बोल दी।
ramareddy ఆర్య సమాజ్కి పిచ్చత్ర తెలుగులో మాట్లాడు. ramareddy ఆర్య సమాజం యొక్క సెవెంటీ ఫైవ్ ఇయర్స్ పూర్తి అవుతున్న సందర్భంలో వజ్రోత్సవాన్ని ఇవాళ జరుపుకుంటున్నారు. పాత నిజామాబాద్ జిల్లా కావచ్చును, లేకపోతే కామారెడ్డి లేదా నిజామాబాద్ జిల్లాలకు సంబంధించిన ఆర్య మిత్రులు, ఆర్య బంధువులు అత్య అత్యధిక సంఖ్యలో ఇక్కడ పాల్గొని దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుచున్నారు. స్వామి దయానంద సరస్వతి రెండవ రెండు వందల సంవత్సరాల జన్మదినోత్సవం కావచ్చును. ఆర్య సమాజాన్ని స్థాపించి నూట యాభై సంవత్సరాలు పూర్తి అవుతున్న ఈ సందర్భంలో ఇక్కడ సమాజం కూడా డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకోవటం అనేది చరిత్రాత్మకమైనది. ఆర్య సమాజం జాతిని జాగృతపరచుటలో వంద యాభై సంవత్సరాల నుంచి నిరంతరంగా పనిచేస్తూ దేశాన్ని స్వాతంత్రం తీసుకురావటానికి ఎంతోమంది తన ప్రాణాలను అర్పించిన వారు ఉన్నారు. మనం సామాన్యంగా జనాలు ఏమనుకుంటారంటే కాంగ్రెస్ స్వాతంత్ర్యాన్ని